ఫ్రెండ్స్, ఇద్దరు MLA లకు ప్రమాదం, తీవ్ర కోపంలో పవన్ కళ్యాణ్. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అనకాపల్లి జిల్లాకు చెందిన జనసేన MLA లు ఇద్దరి వైఖరి పట్ల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. సోమవారం మంగళగిరి జనసేన కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ MLA లకు సన్మాన కార్యక్రమం జరిగింది. అది పూర్తయిన తర్వాత పవన్ కళ్యాణ్ 20 మంది MLA లను విడివిడిగా కలిసి నియోజకవర్గ సమస్యల గురించి, తీసుకోవాల్సిన చర్యల గురించి చర్చించారు. అనకాపల్లి జిల్లా యలమంచిలికి ప్రాతినిధ్యం వహిస్తున్న జనసేన ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ తీరు పట్ల అధినేత పవన్ కళ్యాణ్ తీవ్ర అసంతృప్తి, ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. అయితే మొదటిసారి శాసనసభ్యుడిగా ఎన్నికైన వ్యక్తి పేరిట నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దందాలు జరుగుతున్నాయని, పారిశ్రామికవేత్తలందరినీ వాటాల కోసం, మామూలు కోసం బెదిరింపులకు దిగుతున్నారని, ఇది ఏమాత్రం సహించలేదని స్పష్టం చేశారు. అదేవిధంగా యలమంచిలి అంత తీవ్రంగా కాకపోయినా పెందుర్తి నుంచి కూడా ఫిర్యాదులు వస్తున్నాయని పవన్ కళ్యాణ్ చెప్పినట్టు తెలిసింది. అయితే పెందుర్తి నియోజకవర్గంలో ఫార్మా పార్కులో వందలాది మంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పేరిట తమకు బెదిరింపులు వస్తున్నాయంటూ కొందరు ఇప్పటికే ఇటు తెలుగుదేశం అధిష్టానానికి, అటు జనసేన అధిష్టానానికి ఫిర్యాదులు చేశారు. వీటిని దృష్టిలో ఉంచుకున్న పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి వైఖరిని సహించేది లేదని గట్టిగా చెప్పినట్టు తెలుస్తోంది. ఈ విషయం మీద అయితే ఇద్దరు MLA లకు ప్రమాదం ఉన్నట్టు తెలుస్తోంది. ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.